ఇప్పటి వరకు మనం మన ఛానల్లో part one, part two, part త్రీలో HIDMA ఎలా దాడి చేస్తాడు, HIDMA ఎంత పవర్ఫుల్ వార్ఫేర్ కలిగిన వ్యక్తి, అతడు ప్రభుత్వానికి చేసిన సవాళ్ళేంటి, అసలు HIDMA ఎవరు అనే విషయాలు చాలా క్లియర్గా తెలుసుకున్నాం. కానీ ఈ వీడియోలో HIDMA చేసిన టాప్ ఆపరేషన్స్ ఏంటి, అలాగే ఎందుకు భారత ప్రభుత్వానికి HIDMA ఒక ఛాలెంజ్గా తయారయ్యాడు, HIDMA intelligence ఎంత బలంగా ఉంది, అతని టెక్నిక్స్ ఎంత బ్రిలియంట్గా ఉంటుంది అనే విషయాలు చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకు అంటే స్కిప్ చేస్తే ఒక మంచి థ్రిల్లింగ్ మూవీలో డీటెయిల్స్ మిస్ అయినట్టు ఖచ్చితంగా ఫీల్ అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ త్రూ వస్తుంది. So please to subscribe.
ఇంక స్టార్ట్ చేద్దామా?
Two thousand sixteen ఓ గిరిజన మహిళ తన మీద జరిగిన అత్యాచారాన్ని ప్రశ్నించేందుకు పద్నాలుగు కిలోమీటర్లు నడిచి మరీ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. అక్కడ తన మీద అత్యాచారానికి పాల్పడ్డ కొంతమంది మీద కంప్లైంట్ ఇచ్చింది. కాకపోతే అక్కడున్న పోలీసులు ఆ కంప్లైంట్ని తీసుకోలేదు. అండ్ అందులో ఒక కానిస్టేబుల్ సర్కస్టిక్గా నవ్వి ఆ మహిళని చాలా హీనంగా ట్రీట్ చేస్తూ తిరిగి పంపించేశాడు. అయితే ఆ విషయం తెలుసుకున్న HIDMA తెల్లారేలోపు అదే స్టేషన్ ముందు లైన్మెన్ పెట్టాడు. అక్కడ మొదలైన HIDMA యొక్క వార్ఫేర్ ప్రస్థానం ఇప్పటికి కూడా ఆగలేదు. ఆ పోలీస్ స్టేషన్కి HIDMA ఒక లెటర్ పంపాడు. ఆ లెటర్లో ఏముందో తెలుసా? నా బుల్లెట్ కానీ నా బాంబు కానీ వ్యవస్థని చంపలేదు. అది చంపింది కేవలం ఒక వ్యవస్థ చేసిన పాపాన్ని, వ్యవస్థలో ఉన్న లోపాన్ని మాత్రమే. నేను దేశానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి ఎదురైన ప్రశ్నను మాత్రమే నిలబెట్టాను. లాల్ సలాం అని రాశాడు. ఇక తన టాప్ ఆపరేషన్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Operation one, Ghost Echo two thousand seventeen Cobra camp దాడి. ఛత్తీస్గఢ్లోని కోబ్రా ట్రైనింగ్ క్యాంప్. ఇందులో G P S, night vision, infrared drones అన్ని పనిచేస్తున్నాయి. కానీ హిడ్మాని పట్టుకోవడానికి ఇవి పనికి రాలేదు. ఒక తెల్లవారుజామున క్యాంప్కి పక్కనే ఉన్న అడవిలో ఒక తక్కువ డెసిబుల్ శబ్దం వినిపించింది. మొదట అది జంతువు శబ్దంగా అనిపించింది, కానీ అది స్క్వాడ్ యొక్క entry signal. Hidma squad masking పేస్ట్తో infrared గుర్తించలేని విధంగా ఫేస్కి పేస్ట్ అప్లై చేసి వాటికి రాంగ్ డైరెక్షన్ ఇచ్చాడు. అలాగే డ్రోన్లకు రివర్స్ సిగ్నల్ జామింగ్ చేసి అడవిలోని వైట్ ఫ్రీక్వెన్సీ లూప్స్ ద్వారా జీపీఎస్ ఫీడ్ మార్చేశాడు. డ్రోన్ సర్చింగ్లో ఉన్న జవాన్లు గ్రహించేలోపు స్క్వాడ్ అందరికీ అందిన ట్రిగర్స్ ఏంటంటే ఈ అడవిలో జపనీస్ వెట్ స్వీట్ ట్రిగర్లు ఉన్నాయని. ఇవి పక్క నుంచి వచ్చే వేడి వాసనతో సెన్సిటివ్ అవుతాయి. ఆ వాసన వెట్ స్వీట్ ట్రిగర్ పై తాకిన ఐదు నుండి పది సెకండ్లలో లాక్ రిలీజ్ అయి స్పార్క్ జనరేట్ అవుతుంది. దీంతో బాంబు పేలిపోతుంది. అయితే ఈ టెక్నిక్కి మాన్యువల్ స్విచ్చింగ్ అవసరం లేదు. శబ్దం లేదా వెయిట్కి సంబంధించదు. దీన్ని ట్రాక్ చేయడం కూడా చాలా కష్టం. కేవలం వాసనతో మాత్రమే రియాక్ట్ అవుతుంది. మరి స్మెల్ ఎక్కడి నుండి వస్తుంది అనుకుంటున్నారా? అయితే దానికోసం HIDMA అడవిలో చాలా చోట్ల గజపతి మొక్కలు నాటించాడు. సాధారణంగా ఒక గజపతి మొక్క ఆకుని నలిపితే సుమారు పన్నెండు నుంచి పదిహేను అడుగుల వరకు వాసన వస్తుంది. దీంతో బాంబు ట్రిగర్ అవుతుంది అనేదే HIDMA యొక్క ప్లాన్. కానీ ఆ రోజు మాత్రం ఒక చిన్న డ్రోన్ క్యాంప్ దగ్గర ఆగింది. దాని ఎగ్జాస్ట్ గాలి ఐఈడి వద్ద వెజ్ ఫీట్ ట్రిగర్ని టచ్ చేసింది. కేవలం పదే పది సెకండ్లలో మూడు శిబిరాలు పేలిపోయాయి. అదే రోజు సాయంత్రం కోబ్రా క్యాంపు మొత్తం ఖాళీ అయింది. శవాలపై బుల్లెట్ గాయాలు లేవు. కానీ వాళ్లను చుట్టుముట్టిన రహస్య గ్యాస్ ఉక్కిరి బిక్కిరి చేసింది. ఇది HIDMA యొక్క టెక్నాలజీ మిక్స్తో చేసిన మొట్టమొదటి guerilla science warfare. And అలానే operation two, blood rain, two thousand eighteen Dantewada ambush. Dantewada అంటేనే మావోయిస్టుల గుండె ప్రాంతం.
కానీ ఇక్కడే జరిగిన అత్యంత రక్తపాతం ఏంటంటే ఇరవై ఐదు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు ఒకేసారి మృతి చెందారు. HIDMA ఈ దాడికి ఫోర్ మంత్స్ ప్లాన్ చేశాడు. మొదట స్థానిక గ్రామాల్లో చేయాల్సిన కార్యక్రమాలపై ఫేక్ ప్రచారం చేసి సైన్యం మీ భవిష్యత్తు కోసం వస్తుంది అనే మాటలతో ఒళ్ళు భయం పోగొట్టాడు. కానీ వెనక నుంచి HIDMA జట్టు రెండు వందల మంది గెరిల్లాస్ ఇప్పటికే శిఖర ప్రాంతాల్లో క్యాంపింగ్ మొదలుపెట్టారు. బుట్టబద్దల మార్గాల్లో వంద మీటర్లకు ఒక బాంబు పెట్టారు. చెట్లపై అమర్చిన కరెంట్ ట్రిగర్లు ఉన్నాయి మరియు మట్టితో చేసిన బరువైన బలస్టిక్ ట్రాప్స్ కూడా పెట్టారు. జవాన్లు వచ్చేసరికి అన్ని రెడీ చేసి పెట్టారు. తెలియక జవాన్లు అందులోకి ప్రవేశించారు. తర్వాత ఏం జరిగిందో మీ ఊహకే వదిలేస్తున్నా. ఇరవై ఐదు మంది జవాన్లు కళ్ళెదుటే మట్టిలో కలిసిపోయారు. కానీ ఆ దాడి వెనుక ఉన్న టెక్నిక్ ని చూసిన తర్వాత ప్రభుత్వమే షాక్కి గురైంది. ఆ దాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏమన్నదంటే మావోయిస్టుల టెక్నిక్ నాసా రేంజ్లో ఉంది అని పేర్కొంది. అండ్ తర్వాత operation three Phantom Pulse two thousand twenty one Sukma fake retrace strike. ఇది ఒక రివర్స్ ట్రాప్. HIDMA ఒక ఫేక్ రిపోర్ట్ లీక్ చేశాడు. అదేంటంటే ఒక పిఎల్జీఏ క్యాంప్ అక్కడ ఉంది అని. బలగాలు అడవిలోకి ప్రవేశించాయి. అక్కడ నర్సులు, మహిళా టెక్నీషియన్లు తిరుగుతున్నారు. కానీ వాళ్ళు నర్సులు కాదు, వాళ్ళు పిఎల్జీఏ మెంబర్స్. అడవిలో మెటల్ డిటెక్టర్లతో పాత బాంబులు తీసేసి కొత్త బాంబులను ఖచ్చితంగా పెట్టారు. పిఎల్జీఏని కనిపెట్టని జవాన్లు తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. కానీ వెనక్కి తిరిగి వచ్చే దారిలో రివర్స్ ట్రాప్ దాడి జరిగింది. కాకపోతే మామూలు ఏకే ఫార్టీ సెవెన్లతో కాదు, మట్టితో తయారు చేసిన సైలెన్స్ గన్స్ తో సౌండ్ లేకుండా చేసిన ఈ దాడిలో చనిపోయిన జవాన్లను మొదటి రోజు ఏ ఒక్కరు కూడా గుర్తుపట్టలేకపోయారు. అయితే ఈ దాడిని బలగాలు ముందు చూపు లేకుండా దెబ్బతినడం అని కవర్ చేసుకున్న HIDMA తన మైండ్ గేమ్ తో యుద్ధం ఎలా సాగిస్తున్నాడో తెలియజేసింది. ఆ తర్వాత operation four Black Echo two thousand twenty two drone trap reverse engineering. ప్రభుత్వం ఐదు మిలియన్ డాలర్లు విలువైన డ్రోన్ను HIDMA మీద ప్రయోగించింది. ఎందుకంటే HIDMA స్థావరాన్ని కనుగొనాలనే ఉద్దేశంతో. కాకపోతే మూడు గంటల్లోనే HIDMA స్క్వాడ్ అది స్వాధీనం చేసుకుంది. సీక్రెట్ గా ఆ డ్రోన్ ని రివర్స్ ఇంజనీరింగ్ చేసి దానిలో జీపీఎస్ ఫీడ్ మార్చి థర్మల్ సెన్సార్ చెడిపోయినట్లు ఫేక్ ఫీడ్ ఇచ్చారు. మరుసటి రోజు అదే డ్రోన్ మళ్లీ గాల్లో తిరిగింది. కానీ దాని కెమెరా చూపించింది మాత్రం ఖాళీ ప్లేస్. అయినా సిఆర్పిఎఫ్ దాడి చేసింది. అక్కడ HIDMA లేడు. కానీ అతడి స్క్వాడ్ మూడు కిలోమీటర్ల పక్కనే ఇంకో స్థావరం ఏర్పాటు చేసి అప్పటికి బయటపడ్డారు. అయితే ఈ ఆపరేషన్ తర్వాత రా ఇంటెలిజెన్స్ HIDMA గురించి ఒక మాట చెప్పింది. ఇతడు శత్రువు కాదు, moving intelligence with high network skills అని. ఆ తర్వాత operation five Koya Storm two thousand twenty three tribal weapon hack. Koya గిరిజన ప్రాంతంలో ఒక సహకార దాడి. ఇది HIDMA అత్యంత ప్రజలతో కలిసి చేసుకున్న ఆపరేషన్. తన స్క్వాడ్ కాదు, గ్రామీణ యువకులతో చేసిన ట్రైనింగ్. మట్టితో తయారైన క్లే బుల్లెట్ కెనన్స్ ఇవి మట్టి గోడల మధ్య పేలేలా డిజైన్ చేయబడ్డాయి. ఒక హై బ్లాస్ట్ గన్ పౌడర్ తో ఒక మిగిలిపోయిన ఓల్డ్ టెక్నిక్. దాడికి ముందు మూడు గ్రామాలు క్లియర్ గా ప్లాన్ చేసుకున్నాయి. ప్రతి గ్రామం ఒక్కో రోజు ఫండింగ్ ఇచ్చింది. జవాన్ల దాడికి నాలుగు గంటల ముందు గ్రామాలన్నీ ఖాళీ చేయించారు. దాడి తర్వాత HIDMA స్క్వాడ్ అడవిలోకి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపే వెళ్లిపోయింది. ఎటు వెళ్లారో ఎవ్వరికి అర్థం కాలేదు. ఇది గెరిల్లా వార్ఫేర్ కు ఒక కొత్త డెఫినేషన్. దీని పేరు విడాకుల యుద్ధం. దాడి చేసి అదే ప్రాంతాన్ని వదిలి వెళ్లిపోవడం అని అర్థం. ఈ దాడి తర్వాత HIDMA ఎక్కడున్నాడు అనే ప్రశ్న కాదు, అతను ఎలా ఆలోచిస్తున్నాడు అనే దాని మీదే దేశ భద్రత వ్యవస్థ ఉక్కిరి బిక్కిరి అవుతోంది. HIDMA కోడ్ లాంగ్వేజ్ ని ఏఐ కూడా డిటెక్ట్ చేయలేనంత డీప్ గా HIDMA ఆలోచిస్తాడు. అతడి కోడ్ ఎలా ఉంటుంది అంటే కాకి అరుస్తుంది అంటే జవాన్లు వచ్చారని అర్థం, గాలి వీయట్లేదు అంటే డ్రోన్స్ వచ్చాయని అర్థం. ఒక గిరిజన యువకుడు పాట పాడతాడు. యాక్చువల్గా అది పాట మాత్రమే కాదు, అందులో కోడ్ దాగి ఉంటుంది. జవాన్లు వెళ్తున్న డైరెక్షన్ ఏంటి, ఎంతమందితో ఒక్కో బెటాలియన్ ఉంది, వాళ్ళు ఏ వెపన్ వాడుతున్నారు, ఇలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఆ పాటలో ఉంటుంది. కానీ ఆ పాట మన జవాన్లకు అర్థం కాదు, ఎందుకంటే అది గిరిజన భాషలో ఉండే పాట కాబట్టి. HIDMA అడవిలో పక్షులు ఎగిరే ఎత్తును బట్టి తన మార్గాన్ని ఎంచుకుంటాడు. హిడ్మాని పట్టుకోవడానికి భద్రతా బలగాలు ఫార్వర్డ్ లుకింగ్ ఇన్ఫ్రారెడ్ డ్రోన్స్ వాడారు. అండ్ అలానే నైట్ విజన్ కెమెరాల సహాయంతో అడవిలో ఇన్ఫ్రారెడ్ సిగ్నల్స్ ఆధారంగా ఉగ్రవాదుల స్థానాలను గుర్తిస్తాయి. దానికి వ్యతిరేకంగా HIDMA క్యాడర్లు దీనికి విరుద్ధంగా పనిచేసే ఐఆర్ రిఫ్లెక్టివ్ ప్లాంట్స్ని నాటారు. Natural I R reflective shrubs, mixed plant layering, heat signature overlap విధానాన్ని HIDMA వాడుకున్నాడు. అండ్ అలానే HIDMA సిమిలర్ హీట్ సిగ్నేచర్ స్ప్రెడ్ని కూడా వాడాడు. అంటే అడవిలో అసలైన జాడలు దాచడం అని అర్థం. సో ఇదంతా ఒక్క ముక్కలో చెప్పాలి అంటే లేయర్డ్ ప్లాంటేషన్ టెక్నిక్ ద్వారా HIDMA అడవిలో ఒక గ్రీన్ వాల్ని సృష్టించాడు. అంతేకాదు, లిటరలీ HIDMA ఈ హైటెక్ టెక్నాలజీని తన లో టెక్నాలజీతో బీట్ చేశాడు. HIDMA గురించి గిరిజన ప్రాంత ప్రజలు మాట్లాడుతూ ఇలా చెప్పారు: ప్రభుత్వాలు రాని చోట HIDMA ఒక పాలకుడు, న్యాయం లేని చోట ఒక న్యాయవాది, విద్య లేని చోట ఒక టీచర్, నీరు లేని చోట ఒక నీటి పారుదల మంత్రి. అంటే HIDMA ఒక మావోయిస్ట్ మాత్రమే కాదు, అతడు ప్రభుత్వం విఫలమైన చోట ప్రభుత్వ రూపంగా పుట్టిన పేద గిరిజన ప్రాంత ప్రజలకు దేవుడు. ఇది ఒక కామ్రేడ్ కథ మాత్రమే కాదు, ఇది అడవిలో తుఫానుల మధ్య పుట్టిన బ్రిలియన్స్ కథ. ఇది దేశ భద్రత వ్యవస్థకి ఒక నిద్రలేపే గంటిక. ఒక మనిషికి మాత్రమే కాకుండా ఒక వ్యవస్థను ప్రశ్నించడానికి ఆడిన మానసిక ఆటలు దేశం ఊహించలేదు. అందుకే అతన్ని పట్టుకోవడం చాలా కష్టం, కాదు కాదు అసంభవం. అండ్ ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఇక్కడితో HIDMA సిరీస్ ఆపేయాలా లేకపోతే పార్ట్ ఫైవ్ చేయాలా అనేది కింద కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయండి. అండ్ ఈ వీడియో గురించి మీరేమంటారో కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాల్ సలాం, కామ్రేడ్ HIDMA.